ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతేవ శుభాం దదాసి. దార్ద్ర్యదుఃఖ భయ నివారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దార్ద్ర్యదుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మే సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. శ్రీ క్రోధినామ సంవత్సరంలోని అంటే క్రోధినామ సంవత్సరంలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మీనరాశి వారికి గోచార గ్రహరీత్యా గోచారం గోచారంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి వాళ్ళకి ఈ సంవత్సరంలోని అవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మే ఒకటో తారీఖు నుంచి కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు నుంచి గురుడు తృతీయ మందును, శని సంవత్సరం అంతయు ద్వాదశ మందును, జన్మరాశి యందు రాహువును, సప్తమ మందు కేతువును ముఖ్యమైన గోచార గ్రహములు క్రోధినామ సంవత్సరంలోని మీనరాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యమైనటువంటి గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి. తర్వాత తొందరగా మారేటువంటి గ్రహాలు ఉన్నాయి. రవి సూర్యుడు నెల రోజులకు ఒకసారి మారటం, రాశిని మారటం, సంవత్సరానికి పన్నెండు రాసుల్లోని నెలకోటి చొప్పున మారటం అన్నటువంటిది. తర్వాత కుజుడు, బుధుడు, శుక్రుడు, ఈ చంద్రుడు వీళ్ళు ఇరవై నాలుగు గంటల్లో చంద్రుడు మారటం, అలాగే శుక్రుడు మొదలైనటువంటి వాళ్ళు రోజుల్లోని గంటల్లోని మారటం అనేటువంటిది ఉంది. కాబట్టి అవి తొందరగా మారేటువంటి గ్రహాలు కాబట్టి వాటికన్నా ఎక్కువగా కాలం ఒక రాశిలో ఉండిపోయేటువంటి గ్రహాల తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనం ఈ మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. మీనరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి అంత అనుకూలమైనటువంటి కాలం కాదు అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలోని ఈ మీనరాశి వారికి అనుకూలమైనటువంటి కాలం కాదు. అందుచేత కాలం అనుకూలించదు, చాలా జాగ్రత్తగా ఉండాలని సూచన అన్నమాట. వ్యాపారంలో ధన నష్టము, విపరీతమైనటువంటి ఖర్చు, గృహిణి గృహమునందు చేయు వృత్తి వ్యాపారములందు, గృహిణి గృహమునందు చేయు వృత్తి వ్యాపారములందు అంటే చేసేటువంటి ఉద్యోగం అవనండి, వ్యాపారం అవనండి, వృత్తిలోని, అలాగే ఇంట్లోని గృహిణి భార్య గృహిణి వందు భార్య విషయంలోని కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. వాటిని ఎప్పటికప్పుడు సంయమనం పాటించి ఎదుర్కోవాల్సిన ఎదుర్కొనవలసినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోని. ఏమిటి అంటే భార్యకి తోని ఏదైనా విరోధం ఇబ్బందులు గట్టా వస్తే రావచ్చు అంటున్నాడు. తర్వాత గృహిణి, తర్వాత గృహమునందు ఇంటిలో కూడా ఇంటి సమస్యలు అది మిగతా వాళ్ళతో, గృహంలోనంటే మిగతా వాళ్ళతో కానీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏవైతే ఉంటాయో అవి. తర్వాత ఎప్పటికప్పుడు అలాగే మీనరాశి వారికి ఈ పరిస్థితి ఈ సంవత్సరంలో ఉంటుంది. అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు సంయమనం పాటించి, సంయమనం అంటే శాస్త్రం ప్రకారంగా పెద్దవాళ్ళ మాట ప్రకారంగా ఎలా నడుచుకోవాలో తెలుసుకొని అలా నడుచుకోవడం సంయమనం అంటారు. అంచేత అది ఇష్టం వచ్చినట్టుగా నడుచుకుంటే సంయమనం కాదు అది. అంచేత ఆ విధంగా సంయమనం పాటించి ఎదుర్కోవాల్సిన ఇలాంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. మీనరాశి వారికి తమ తమ పనులు తాను చక్కబెట్టుకోవడంలోనూ అనేక అధైర్యాలు సంశయాలు కలుగుతూ ఉంటాయి. తమ పని తాను ఎప్పుడూ చక్కబెట్టుకున్నటువంటి పనుల్లో కూడా వాళ్ళంతట వాళ్ళకే ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయట. తమ సొంత పనులకే, ఎప్పుడు చేసే పనులకే ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అంచేత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని చెప్పబడుతున్నది. తర్వాత అనేక సంశయాలు కలుగుతుంటాయి. అవునా కాదా, వెళ్దామా వద్దా, అవుతుందా అవదా, ఎంత అవుతుంది, ఇలాంటివన్నీ సమస్యలు వస్తూనే ఉంటాయట. ఆర్థికాభివృద్ధి కుటుంబం కుంటుపడుతుంది. అంటే ఆర్థికంగా కూడా కొంచెం లోటు ఇబ్బందిగానే ఉంటుంది అంటున్నారు. ఆదాయం వచ్చినా నిలకడగా ఖర్చు నిలకడగా ఉండదు, ఖర్చు చేయవలసి వస్తుంది. ఆదాయం ఉన్నప్పటికీ కూడా నిలకడగా ఉండదు, అంచేత ఖర్చు చేయవలసి వస్తుంది. సప్తమకేతు వలన స్వక్షేత్రంలో వైరాగ్యము, పరక్షేత్రమునందు ఆసక్తి. ఇక్కడ ఏమిటంటే సప్తమంలో కేతు ఉన్న కారణం చేత స్వక్షేత్రంలో అంటే తన ఇంట్లో తనకి వైరాగ్యంగా ఉండడం, ఏది పట్టించుకోకుండా ఉండడం, తన విషయాల్లోని తన గృహంలో ఉండేటువంటి విషయాల్లోని అలాగ ఉంటుంది. కానీ ఇతరులకు సంబంధించి ఎవరైనా బాబు ఈ పని చేసి పెట్టి ఇలా సాయం చేయంటే అదే పనులు ఇతరులకు కూడా చేస్తారు. అంచేత పరక్షేత్రంలోని దృష్టి కలుగుతుంది, అంచేత జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఇంకా స్త్రీ వైరము, స్త్రీలతో వైరో వైరం అంటే ఏంటి, వ్యతిరేకత ఏర్పడుతుంది. అంటే అందరు స్త్రీలతో అని కాదు, ముఖ్యమైనటువంటి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది అని చెప్పి చెప్తున్నారు. కళత్ర వైరము, ముఖ్యంగా భార్య వల్ల భార్యతోని కొంచెం ఇబ్బంది కలుగుతుంది, వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. ఇబ్బంది కలుగుతుందంటే ప్రమాదం అయిపోతుంది, వదిలిపెట్టేయాలి లేకపోతే విడిపోవాలనేటువంటి భావన కాదు, వస్తుందంటే ఆ స్థితి ఏర్పడుతుంది. అప్పటికప్పుడు అనిపించవచ్చు మీకు వెళ్ళిపోవాలన్నా పారిపోవాలన్నా వదిలేయాలన్నా, కానీ అలాంటి చేయకూడదు. భార్యాభర్తల విషయంలోని, తల్లిదండ్రుల విషయంలోని, పుత్రులు సంతతి విషయంలోని ఎక్కడ పోతాం వదిలేసి ఎవరు వెళ్ళలేరు, ఏ జీవుడు వెళ్ళలేరు. కానీ ఈ విషయాలు తెలుసుకోవాలి. అందులోని దీన్ని అతిగా మనం తలుచుకోకూడదు. అంచేత అతిగా దీన్ని అనుకోకుండా కానీ దీన్ని అంతగానే ఉంటుందనేటువంటి ప్రభావం ఉంటుందనేటువంటి భావనతోనే నడుచుకోవాలి.
అది ఇక్కడ చెప్పబడింది. స్త్రీ వైరము, కళత్ర వైరము, వ్యసనపరులు, చెడ్డవారు, నీచులు, జోదగాళ్ళు, వ్యభిచారులు, పందెంరాయుళ్ళు, దొంగలు, తర్వాత వీధి రౌడీలు మొదలైన వారితో స్నేహం చేయాలనేటువంటి అవకాశం వస్తుందట. చూసుకోండి మరి, అవకాశం వస్తుంది కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. మీనరాశి స్త్రీలకు ఇరుగమ్మ పొరుగమ్మలతో విరోధాలు వస్తుంటాయి. తర్వాత పబ్బులు, పేకాటలు లాంటివి అలవాటు అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అంటే స్త్రీల గురించే కాదు, ఇప్పుడు కొన్ని దగ్గర వాళ్ళకు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పబడుతున్నది. కానీ ఇక్కడ మగవాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. తర్వాత నీచ స్త్రీ స్నేహం కలగవచ్చు, జాగ్రత్త. అంటే నీచ స్త్రీలు అంటే మనకి ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మనకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది ఈ మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో అని చెప్పి చెప్పబడుతున్నది. విద్యార్థిని విద్యార్థులకు పైన చెప్పిన అనేక విధాల చెడుదారి పట్టించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కష్టం మీద పాస్ అవుతారు. కాలేజీలో కలహాల్లోకి పోకూడదు. ఇక్కడ చాలా విషయాలు చెప్పాడు. పైన ఏవైతే అందరికీ ఉంటాయనుకున్నామో ఆ విషయాలన్నీ, ఈ జూదాలు, ఈ వ్యవహారాలు, ఇవన్నీ ఏవైతే పైన చెప్పబడి ఉన్నాయో ఇంతకుముందు, ఇవన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులు కూడా వర్తిస్తాయి. అందుచేత వీళ్ళు కూడా చదువుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి, ఎందుకంటే ఆ సమయంలోనే చెడుదారులు పెట్టడానికి అవకాశాలు వస్తుంటాయి, అది జీవితాంతం వదలవు. అందుచేత అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి చదువుకునేటువంటి వాళ్ళు, విద్యార్థిని విద్యార్థులు అని చెప్పి చెప్తున్నారు. చాలా కష్టం మీద పాస్ అవుతారు సుమా, మీరు మాత్రం చదువు మీద దృష్టి పెట్టండి. కాలేజీల్లో కూడా కలహాలు, ఏవైనా గొట్లాట్లు ఏవైనా జరిగినా, పోట్లాట్లు ఏం జరిగినా అందులోకి మీరు వెళ్ళకూడదు, అక్కడి నుంచి తప్పేసుకోవడమే అని చెప్పబడుతున్నది. అంత కష్ట క్రిటికల్గా గ్రహస్థితి, గోచార గ్రహస్థితి ఉంది కాబట్టి ఫలితాలని మీకు అంత క్రిటికల్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో. ఇంకా ఇంకా ఏమిటి విశేషాలు ఉన్నాయో చెప్పబడుతున్నాయో ఇంకా తెలుసుకుందాం. చాలా కష్టంగా పాస్ అవుతారు కాబట్టి చాలా జాగ్రత్తగా చదవమంటున్నారు. ధనవంతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడ్డవారి వలన, చెడు స్నేహం వలన ఈ సంవత్సరం మీ ధనం చాలా వరకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే డబ్బున్న వాళ్ళకి ఏముంది, విందులు, వినోదాలు, విహారయాత్రలు ఇవన్నీ ఇస్తోని పది మంది చేరి వాళ్ళు ఒకడు ఖర్చు పెట్టడం, పది మంది తిరగటం. అందుచేత ధనవంతులకు కూడా ఈ జల్సా రాయుళ్ళకి, చుట్టుపక్కల చేరినటువంటి వాళ్ళకి వాళ్ళ వల్ల వాళ్ళ తాలూకా ధనం ఖర్చు అయిపోతుంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ధనం ధనవంతులు, జల్సా రాయుళ్ళు వాళ్ళకి చెప్తున్నారు.
ఇంకా ఏం చెప్తున్నారు? తర్వాత మీనరాశి వారి ఈ సంవత్సరం విందులు, విలాసాలు, జలసాలు, ఆర్భాటాల జోలికి పోకుండా ఉంటా ఉంటే మంచిది అంటున్నారు. అంటే అలాంటి పనులు ఏవి కూడా విందులు కానీ, విహారయాత్రలు కానీ, లేకపోతే విలాసంగా చేసే ఏదో దైవయాత్రలు, పుణ్యయాత్రలు అంటే తప్పదు. పుణ్యం వస్తుంది, మన ఖర్చు దానం చేసినటువంటి డబ్బు ఖర్చు అవుతుంది, దానివల్ల ఒక ఒక పుణ్యం వస్తుంది. కానీ విహారయాత్రలు జల్సాగా తిరిగే వాళ్ళకి ఇందులో పుణ్యం పురుషార్థం ఏమొస్తుంది అంచేది ఏమీ రాదు. కాబట్టి ఎలాంటివి ఈ సంవత్సరం మానుకోవటం మంచిది. మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ ఈ గ్రహస్థితిని బట్టి సూచనగా చెప్తున్నారు. తర్వాత ఇంకేం చెప్తున్నారు? తర్వాత విందుల విలాసాలు, జల్సాలు, ఆర్భాటాల జోలికి పోకుండా ఉంటే మంచిది. ఉద్యోగులు జాగ్రత్తగా పై అధికారులు చెప్పినట్లు పని చే పనులు చేయాలి, లేకపోతే మాట పడేటువంటి అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఉద్యోగస్తులకు సూచన. జాయింట్ ఇప్పుడు మనకి గ్రహస్థితి బాగుందనుకోండి, మనం పై అధికారికి చెప్పచ్చు, సార్ ఇలా చేస్తే బాగుంటుందంటే, ఇలా చేస్తే బాగుంటుందంటే ఆయన అలా చేయవయ్యా బాగుంది అని అనడానికి అవకాశం ఉంటుంది. కానీ గ్రహస్థితి బాగోలేదు అనుకోండి, ఈ పని ఇలా చేయవయ్యా అంటే నువ్వెందుకు ఇలా మళ్ళీ మార్చి చేసావు అని అన్నాడు అనుకోండి, మంచి పని అయినా సరే దానివల్ల ఇతనికి ఇబ్బందే కదా. అంచేత ఇలాంటివి జరుగుతాయి. ఉద్యోగస్తులు పై అధికారులు చెప్పినంత మాత్రాన్ని అదేవిధంగా మీరు నడుచుకోండి అని చెప్పడం లేదు. ఎందుకంటే పై అధికారి చెప్పిన దానివల్ల రైట్స్ పై అధికారికే ఉంటాయి, అందుచేత ఆ ఇబ్బంది వాళ్ళ మీద ఉంటుంది తప్ప వీడి వరకు రాదు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా చేసుకుపోండి అని చెప్పి సూచనలు ఉద్యోగస్తులకి చెప్తున్నారు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. లేకపోతే మాట పడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత జాయింట్ వ్యాపారస్తులు విడిపోవడం జరుగుతుంది. లాభాలు ఆశించినంత రాకపోవడం, ఆర్థికంగా ఇబ్బందులు తర్వాత తప్పవు అంటున్నారు. అంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవు, జాయింట్ వ్యాపారస్తులు అయితే విడిపోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఒకప్పుడు ఏర్పడచ్చు అంటున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు మాత్రం తప్పవు అంటున్నారు. ఇంకా ఏంటంటే ఈ జ ఈ మీనరాశి వారికి క్రోధినామ సంవత్సరంలోని IT దాడుల తాలూకా నిఘా, తర్వాత స్వయముగా అనారోగ్యం పాలుగుట. అంటే ఏదైనా ఆర్థిక పరంగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈ ఈ ఆర్థిక నేరగాళ్ళ మీద నిఘా ఉంటుంది, జాగ్రత్తగా వాళ్ళు ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత స్వయముగా అనారోగ్యం పాలుగుట, తనంతట తానే ఆరోగ్యం పాడు చేసుకోవడం అనేటువంటిది కొంతమందికి ఉంటుంది. అందుచేత ఇలాంటి దాంట్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత భార్యకు కూడా అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. గృహంలో చిరాకులుగా ఉండటం, గృహంలో చిరాకుగా ఉండటం, తర్వాత వ్యభిచార భావన మొదలవటం, మొదలైనటువంటి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మీనరాశి వారి క్రోధినామ సంవత్సరంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు మహానుభావులు. మంచి వాళ్ళు అయితే ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. అయితే ఇలాంటిది భావన వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనడానికి ఇది ఒక సూచనగా చెప్పబడుతున్నది. ఇక్కడ గ్రహస్థితిని బట్టి దొంగలు, దొంగ వ్యాపారులు, నేరగాళ్ళు, రౌడీ షీటర్లు, చీ అలాగే చీకటి వ్యాపారం ద్వారా సంపాదించేవారు, చెడ్డవారు, ఆర్థిక నేరగాళ్ళు ఈ సంవత్సరంలో చట్టపరంగా పట్టుబడతారు అని చెప్పి చెప్పబడుతున్నది. అంటే ఇలాంటి వాళ్ళ గ్రహస్థితి ఈ సంవత్సరంలోనే బట్టబయలు చేసేస్తుంది అని చెప్పి చెప్పబడుతున్నది. అంటే వీళ్ళు దొరికిపోతారు అనేటువంటి విషయాలు ఇక్కడ చెప్పబడుతున్నాయి. గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి పిహెచ్డి శాస్త్రవే పిహెచ్డి చేసేవాళ్ళు, రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళు, శాస్త్రవేత్తలు, సైంటిస్టులకు, కవులకు, గాయకులకు, నటీనటులకు విపరీతమైనటువంటి ఆలోచనలు, మానసిక అశాంతి, శ్రమ, ప్రయాణాలు విపరీతంగా ఖర్చు పెట్టడం, ప్రయాణాలు అవుతుండడం, తర్వాత మెప్పు తక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళని పని మెచ్చుకునేటువంటి వాళ్ళు తక్కువగా ఉంటారంటే వీళ్ళకి కొన్ని ఎప్పుడు కూడా నిస్స హుషారిచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు తక్కువ అవుతారు. ఈ సంవత్సరంలోని ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ మీనరాశి వారికి గోచార గ్రహస్థితిని బట్టి ఈ లక్షణాలు ఎదురవుతాయని చెప్పి చెప్తున్నారు. అలాగే దూర ప్రయాణాలు, విపరీతమైనటువంటి ఖర్చులు, తర్వాత మెప్పు తక్కువగా ఉంటుంది, మా మాట పడవలసి వస్తుంది, దూర ప్రయాణం కూడా తగులుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఖర్చులు తగులుతాయి అంటున్నారు గ్రహస్థితి వల్ల. టెక్నికల్ వారికి పనిముట్ల వల్ల ప్రమాదాలు. టెక్నికల్గా పనిచేసే వారికి ఎప్పుడూ ప్రమాదమే. మిషన్లోనూ ప్రమాదమైనటువంటి మిషన్ మిషన్లు పనిముట్లతోని పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ ప్రమాదం అయినప్పటికీ కూడా ఇప్పుడు వీళ్ళ గ్రహస్థితి బాగోలేని కారణం చేత వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలోని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే టెక్నికల్గా పనిచేసేటువంటి వాళ్ళు ఏవైనా టెక్నాలజీ పరంగా ఇన్స్ట్రుమెంట్స్లో ప్రాబ్లమ్స్ వస్తే ఆ పనిముట్ల వల్ల వీళ్ళకి ప్రమాదాలు వస్తాయని చెప్పబడుతున్నది. అంచేత వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. తర్వాత వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్త. కేతువును ప్రసన్నం చేసుకోవాలంటే దానము, భక్తి భావన, తీర్థయాత్రా దర్శనము తీర్థయాత్రా దర్శనము యోగాభ్యాసము, ధ్యానము, సుబ్రహ్మణ్య హనుమత్తు ఆరాధనలు చేస్తే మంచిది. ఈ కేతువు కుజుడితో సమానం అంటారు. అంచేత ఈయనకి సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి ధ్యానము, హనుమత్ సంబంధమైనటువంటి పూజలు, సుబ్రహ్మణ్య పూజలు, ఆరాధనలు చేయాలి. అలాగే రాజకీయ నాయకులకు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మాట్లాడేస్తుంటారు, వాళ్ళ పనులు కూడా జరిగిపోతూనే ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. జరుగుతూ ఉంటు వస్తూ ఉంటాయి. కానీ చాలా కష్టం మీద ప్రజలను నమ్మించాల్సినటువంటి పని వస్తుంది. ప్రజల్ని నమ్మించాలంటే చాలా కష్టం మీద వీళ్ళు నమ్మించడానికి ప్రయత్నం చేస్తుంటారట. అధిష్టానం వద్ద మెప్పు తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, తర్వాత సొంత బలం తక్కువగా ఉంటుంది. అది సొంత బలం కన్నా అధిష్టాన బలం మీద నిలబడుతుంది. అంటే ఈయన సొంత బలం మీద కొంతమంది ఉన్నారంటే సొంత బలం మీద నిలబడి అధిష్టానం దృష్టిలోకి వెళ్తారు రాజకీయ నాయకులు. కొంతమంది అధిష్టానం దృష్టిలోంచి సొంత బలాన్ని పెంచుకుంటారు, అక్కడి నుంచి పలుకుబడి వస్తుంది కొంతమందికి. అంచేత ఇక్కడ సొంత బలం కన్నా అధిష్టాన బలమే ఎక్కువగా వీళ్ళ మీద పనిచేస్తూ ఉంటుంది ఈ మీనరాశిలోని మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో అని చెప్పి చెప్పబడుతున్నది. అధిష్టానం మెప్పు తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత సొంత బలం కన్నా అధిష్టాన బలం మీదే ఈయన తాలూకా వ్యవహారం అంతా నడుస్తుంటుంది. ప్రజా వ్యతిరేకాలు, ధర్నాలు, రాస్తారోకాలు నిలదీయడం వంటివి ఈ రాజకీయ నాయకులకి సమస్యలు ఎదురవ్వచ్చు ఈ సంవత్సరం. అంచేత కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. నూతన దంపతులకు పొత్తు అన్యోన్యతలో తేడా రావచ్చు, అంచేత జాగ్రత్తగా ఉండండి. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మొదట్లోనే చిరాకులు పరాకులు పడకుండా ప్రశాంతంగా జరిపించుకోండి, ప్రశాంతంగా గడుపుకోండి, జీవితాన్ని నడిపించుకోండి అని చెప్పి ఈ మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోని సూచనలు చెప్పారు. అలాగే మీనరాశి యువతి యువకులకు సంబంధాలు, అది వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేయండి అని చెప్పేసి అంటున్నారు. కానీ సంబంధాలు మాత్రం కుదరటం ఆలస్యం అవుతుంది మీనరాశి వారికి ఈ సంవత్సరం. అలాగే ఇంకా ఏంటంటే సంతానం ఆలస్యంగా కలిగేటువంటి అవకాశం కూడా వివాహం అయిపోయినటువంటి వాళ్ళకి సంతానం ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రెగ్నెంట్ అవ్వటానికి ఈ సంవత్సరంలో అనుకూలమైనటువంటి కాలం కాదు అని చెప్పబడింది. కానీ ఇప్పటికి ప్రెగ్నెంట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం అది వాళ్ళు డెలివరీ బాగానే చేసుకుంటారు, అవుతుంది. కానీ కొత్తగా ప్రెగ్నెంట్ ఇంకా అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం అప్పుడే అనుకూలించకపోవచ్చు గ్రహస్థితి అంటున్నారు. సంతానం ఆలస్యంగా కూడా కలగవచ్చు అంటున్నారు ఈ సంవత్సరానికే ఇది ఈ ప్రభావం. తర్వాత తర్వాత సత్సంబంధాలు అంటే యువతి యువకులకి, అంటే పెళ్లి కానిటువంటి వాళ్ళకి, ఆడపిల్ల కావాలంటే మగపిల్లడికి కానీ సంబంధాలు కుదర కుదరకపోయినా ప్రయత్నం చేసినా ఒకవేళ కుదిరినప్పటికీ కూడా అవి మళ్ళీ తప్పి తప్పిపోతాయని చెప్పి చెప్తున్నారు. అంచేత వీళ్ళు ఈ సంవత్సరం వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరంలోని క్రోధినామ సంవత్సరంలోని ఈ మీనరాశి వాళ్ళు ఆడపిల్ల కానీ మగపిల్ల పేర్లు కానీ సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేయించడం, అలాగే ఆంజనేయ స్వామి పూజలు చేయించడం, శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించడం మంచిది. తర్వాత అందరికీ కూడా శనేశ్వరుడు తైలాభిషేకం, ఈ సుబ్రహ్మణ్యారాధన, ఆంజనేయ స్వామి ఆరాధన ఈ రాశి వారు అందరూ కూడా చేయించుకోవచ్చు. ఒకే ఈ అందరికీ కూడా ఈ దేవతా అనుగ్రహాలు కావాలి. కానీ వీళ్ళకి ప్రత్యేకంగా ఈ అనుగ్రహాలు సంతానం లేనటువంటి వాళ్ళకి, పెళ్లి కానటువంటి వాళ్ళకి ఇవి ప్రత్యేకంగా అవే దేవతల అనుగ్రహాన్ని ఆ విధంగా ఇస్తాయి. అంచేత ఖచ్చితంగా ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం ఈ నియమాలన్నీ కూడా దేవతారాధనలు అవన్నీ కూడా పాటించవచ్చు. శనేశ్వరునికి తైలాభిషేకం కూడా చేయించమని చెప్తున్నారు. ఎప్పుడు శని త్రయోదశి వచ్చినా సరే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించి లభించకపోవడం ఏదో ఆటంకాలు, అంటే ప్రమోషన్స్ రావాల్సినటువంటి వాళ్ళకి ప్రమోషన్ రాకపోవడం, ఏవో రకమైనటువంటి ఆటంకాలు ఏదో తరపు నుంచి వస్తుండడం జరుగుతూ ఉంటుందట. ఉద్యోగ ప్రయత్నాలు, పై చదువులకు, ఉద్యోగాలకు ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి ఆ ప్రయత్నాలు ఈ సంవత్సరంలో మానుకుంటే మంచిది అంటున్నారు. ఎందుకంటే ఉన్నదంతా ఖర్చు పెట్టి అక్కడ వెళ్తే ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఇక్కడ నాశనం అయిపోతుంది. అలాగే ఎన్నో జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంచేత వాళ్ళని చూసుకొని నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి గ్రహస్థితి విదేశాలకు వెళ్ళాలంటేనే మనకి ముందు దైవానుగ్రహం, గ్రహస్థితి అనుగ్రహం కావాలి. వెళ్ళిన తర్వాత సుఖంగా ఉండాలంటే ఇంకా గట్టిగా ఉండాలి గ్రహస్థితి. మరి బాగోలేనప్పుడు, ఆ గ్రహస్థితి బాగోలేనప్పుడు మనం ఎంత ఎంత డబ్బు ఖర్చు పెడితే ఉపయోగం ఏంటి? అవతల డబ్బు పోతుంది, అవతల పని కాదు. అంచేత వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇతర దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నాలు మానుకోవడం, చదువు నిమిత్తం అవనండి, ఉద్యోగం నిమిత్తం అవనండి, ఎదుట కానివ్వండి, ఏదో సంబంధాలు బాంధవ్యాలు వస్తున్నాయంటే వేరు. అంచేత ఈ విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇది ఒక సూచనగా చెప్తున్నారు. తర్వాత ఆధ్యాత్మిక జీవనం మంచితనంగా ఉండటం, దానం, పరోపకారం మీనరాశి వారికి ఈ సంవత్సరం శ్రీరామరక్షలాగా ఉంటుందట. ఏమో ఏది శ్రీరామరక్షట? వీళ్ళు ఆధ్యాత్మికంగా ఉండటం, మీనరాశి వారు భక్తిపరంగా భక్తిగా ఉండటం, గడుపుకోవడం ఈ సంవత్సరంలోని. తర్వాత అదే ఆధ్యాత్మిక పరంగా ఉండటం, ఆధ్యాత్మిక జీవితాన్ని నడిపించుకోవడం, మంచితనంగా ఉండటం, దానం చేయటం, పరోపకారం మీనరాశి వారికి ఈ సంవత్సరం శ్రీరామరక్ష వంటిది. మీనరాశి స్త్రీలు, యువతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. యువతులు అంటే స్త్రీలు, పెళ్లి కానటువంటి యువతులు, అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అంటున్నారు. ఇంకా ఆరోగ్యం కాపాడుకోవాలి, ఆరోగ్యం కూడా జాగ్రత్త చూసుకోవాలంటున్నారు. కుటుంబానికి సహాయపడాలి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓ కుటుంబానికి సహాయపడి వాళ్ళు కుటుంబంలో వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల వీళ్ళ ప్రాబ్లం కుటుంబం మీద పడకుండా వీళ్ళ కుటుంబానికి ఆదుకోవాలి. ఎందుకంటే ఒక ప్రాబ్లం పది మందికి ప్రాబ్లం కాకూడదు కాబట్టి ఆ వాడే ఆ ప్రాబ్లం బాధపడుతూ పది మందికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం అన్నటువంటిది అది బాధ్యత, సమాజంలో బాధ్యత అది. అందుచేత అందుచేత కుటుంబానికి మీరు అండగా ఉండండి, మీ దిగులతో మొత్తం కుటుంబం అందరినీ కుంగదీయకండి అని చెప్పడం ఇక్కడ సూచన అది. తర్వాత మొత్తం సంతానం వల్ల వచ్చే సమస్యలు మీరే తీర్చాల్సిన వస్తుంది, జాగ్రత్త. తర్వాత ఇంకోటి విశేషం ఏంటంటే కుటుంబంలోని సంతానం పిల్లల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏమిటి, ఈ ఫీజు కట్టలేదనో, అక్కడ పంపలేదనో, ఇక్కడికి వద్దన్నారనో, అక్కడికి వెళ్ళమన్నారనో, డబ్బులు ఇవ్వలేదనో వస్తుంటాయి. అంచేత వాటిని మళ్ళీ మీరే చక్కదిద్దుకోవాలి. తల్లిదండ్రులు సమాధానం చెప్పేదానికన్నా ఇతరులు చెప్తే వేరే విధంగా, ఏమయ్యా పిల్లల్ని పంపలేకపోయావా, అమెరికా వెళ్తాను అంటున్నాడు కదా, బయట వాడు బాగానే చెప్పేస్తాడు సలహా నాలాంటి వాళ్ళు. కానీ ఎవరికి ఎవరికి బాధ అనిపిస్తుంది, ఇప్పుడు వెళ్తే అక్కడ ఏమీ లేదయ్యా, మా వాడు చూస్తేనేమో ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుంది ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాలంటేను, ఎక్కడి ఎక్కడి నుంచి తేను నేను, ఇప్పుడు లేని పరిస్థితి అని ఆ యజమానికి తెలుస్తుంది. అంతేగాని బయట నుంచి సలహా చెప్పేవాడికి ఏముంది, ఏమయ్యా బాగానే పంపించవచ్చు కదయ్యా, మంచి ఉద్యోగం వస్తుంది విదేశాలు అంటాడు వీడు చెప్పేవాడు. దానికేముంది. అంచేత మీ పిల్లలకి మీరే చెప్పుకోవాలి కాబట్టి మీరే సముదాయించుకోవాలి పిల్లల్ని, అయ్యా ఇలా చేస్తే బాగుంటుంది, మన దగ్గర ఇప్పుడు అవకాశం లేదు అని. అంచేత మీ పిల్లల్ని మీరు చక్కదిద్దుకోండి, ఆ పిల్లలకు కూడా మీరే చక్కదిద్దుకోవాలని చెప్పి చెప్పబడుతున్నది. మీ మాట వింటారు కూడా అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఫైనాన్స్ వారికి నష్టాలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మీనరాశి వారికి కత్తి మీద సాములాగా ఉంటుంది అని ఈ సంవత్సరం చెప్పబడింది. అంచేత చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం మీనరాశి వారికి క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం. మీకు మీనరాశి వారికి సంబంధించినటువంటి గోచారపరమైనటువంటి గ్రహస్థితికి సంబంధించి ఫలితాలకు సంబంధించినటువంటి ఏ విషయాలైనా కావాలన్నా, లేదా మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జ్యోతిష్యపరమైనటువంటి ఏ రకములైనటువంటి సలహాలు కావాలన్నా మీకు అందుబాటులో ఉన్నటువంటి మీ పురోహితుల్ని, అలాగే మీకు అందుబాటులో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మీ తాలూకా జ్యోతిష్య పండితుల్ని అడిగి తెలుసుకొని వారు ఇచ్చేటువంటి శాస్త్రీయపరమైనటువంటి సలహాలు సూచనల మేరకు మీరు ఆ విధంగా నడుచుకొని వారు చెప్పినటువంటి సమయంలోని వారు చెప్పినటువంటి గ్రహాలకి శాంతులు, జపాలు, హోమాలు చేయించి, దానాలు చేయించి మీరు ఆయురారోగ్యాలతోని, భోగభాగ్యాలతోని, సుఖ సంతోషాలతోని ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.